పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట గ్రామంలో సమ్మక్క సారలమ్మ గద్దెకు రావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్ గౌడ్, అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉయ్యాల సుమన్ గౌడ్ అన్ని సౌకర్యాలు కల్పించారు. సుమారు ఒక లక్ష యాభై వేల మంది భక్తులు దర్శించుకున్నట్లు జాతర కమిటీ తెలిపారు. సమ్మక్క సారలమ్మను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జాతర కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను శాలువాలతో సన్మానించారు. పెద్దపల్లి ఎమ్మెల్యేగా చింతకుంట విజయరమణారావు గెలిచిన సందర్భంగా మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య ఎమ్మెల్యే ఎత్తు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించారు. జాతరలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎస్ఐ ఓంకార్ యాదవ్ ఆధ్వర్యంలో జాతరలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మిర్జంపేట గ్రామానికి రావడం జరిగింది. ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి వచ్చేటువంటి ఈ సమ్మక్క సారలమ్మ జాతర మరి చాలా రోజుల నుండి ప్రతిసారి ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ మా సోదరుడు లంక సదయ్య గారు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికలలో మీరు గెలిస్తే మీ ఎత్తు బంగారం సమర్పించుకుంటా మొక్కున్నాయని చెప్పి వారు చెప్పడం, మరి వారి వారి ఆధ్వర్యంలో మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులకు కూడా మరి ఈరోజు సమ్మక్క సారల సారలమ్మ ఆశీస్సులతోని మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఈ ప్రాంత ప్రజలు మిర్జంపేట కాకుండా పరిసర ప్రాంత గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లేసి నాకు మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.